శ్రీ గురుభ్యో నమః. అందరికీ శుభోదయం అండి. ఈ మధ్యన సత్సంగ బోధ అనే ఒక మంచి పుస్తకాన్ని చదువుతున్నాను. యలవర్తి శేఖర్ రాజు గారు అని చెప్పేసి ఒక ఆయన మనకు అందించిన ఒక మంచి అమూల్యమైన పుస్తకం. దానిలో ఉన్న కథలు చదువుతూ ఉంటే ఎంత ఆనందంగా ఉందో మనసుకి, అది చెప్పలేంది. అయితే ఈరోజు ఈ జనన మరణాల గురించి ఒక విశ్లేషణ కనుక మనం చేసుకున్నట్టయితే అందులో మరణం యొక్క ప్రాముఖ్యత గురించి ఒక కథ చదివినప్పుడు నాకు చాలా ఆనందం అనిపించింది. ఒక ఊర్లో ఒక రాజుగారు ఉన్నారు. ఆ రాజుగారు నాకు మరణం రాకుండా ఉంటే బాగుంటుందే అని ఆలోచిస్తూ ఊరు బయట ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్న సాధువు గారి దగ్గరికి వెళ్ళాడు. ఆ సాధువు గారిని ఈ రాజుగారు అడిగారు, ఏమండి, మరణం అంటూ లేకుండా అమరత్వాన్ని పొందే తీర్థం కానీ వనమూలికలు కానీ మీ దగ్గర ఏమైనా లభిస్తాయా అని అడిగాడు. అయ్యో, ఎందుకు లేవండి, మీకు ఎదురుగా కనపడుతున్న ఒక రెండు పర్వతాలు ఉన్నాయి. ఆ పర్వతాలను దాటాక ఒక మంచి సరస్సు ఉంది. ఆ సరస్సులో జలాన్ని కనుక మీరు స్వీకరించినట్టయితే మీకు అమరత్వం అనేది ఎప్పటికీ ఉంటుంది, మీకు మరణమే ఉండదు అని చెప్పేసి చెప్పాడు. ఈ సన్యాసి గారి దగ్గర సెలవు తీసుకుని ఆ పర్వతాలు దాటి ఆ సరస్సును చేరే ప్రయత్నం చేస్తూ వెళ్తూ ఉన్నాడు ఈ రాజుగారు. ఆ అమరత్వాన్ని పొందాలనే కోరికలో బాగా ఆనందంగా నడవసాగాడు. ఆ పర్వతం వచ్చింది. మరి కాసేపట్లో ఆ సరస్సులో నీరు తాగుదాం అనుకునే లోపు అక్కడ ఒక మూలుగు, నీరసంతో కూడిన మూలుగు వినపడింది. ఎవరిదబ్బా ఎంత దూరంలో ఈ మూలుగు అని చెప్పేసి ఆ మూలుగును అనుసరిస్తూ ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా, ఏమిటిది, ఇంత నీరసం అయిపోయావు, ఏమిటి నీ పరిస్థితి అని అడగ్గా, నేను కూడా మరణం రాకూడదని చెప్పేసి ఇంత దూరం కూడా వచ్చి ఆ సరస్సులో నీరు తాగానండి. అప్పటి నుంచి నాకు మరణం లేదు, కానీ నా వయసు 150 సంవత్సరాలు అయిపోయింది. 100 సంవత్సరాలు దాటంగానే నా పిల్లలు నన్ను వదిలేశారు, నా మనవలు కూడా వృద్ధులైపోయారు.
నాకంటూ ఎవరూ లేరు. గత 50 సంవత్సరాలుగా తిండి కానీ నీరు కానీ లేక జీవం పోక ఇలా నీరసపడి ఉన్నాను అని చెప్పాడు. అమ్మో, ఎంత పని జరుగుతుందా అని చెప్పేసి గ్రహించి రాజుగారు మళ్ళీ వెనుదిరిగి వచ్చి ఆ సన్యాసిని చేరుకున్నారు. సన్యాసి దగ్గరికి వెళ్ళారు. మరి యవ్వనం లేని ఈ మరణం లేకుండా ఉండటం ఎందుకు అని చెప్పేసి అనిపించి మళ్ళీ సన్యాసిని అడిగారు. నాకు యవ్వనంతో కూడిన మరణం లేకుండా మరో ఉపాయం ఏమన్నా చెప్పండి గురువుగారు అని చెప్పేసి అన్నాడు. ఎందుకు లేదు నాయన, ఉంది. ఆ రెండు పర్వతాలు దాటాక ఇంకో పర్వతం ఉంది. ఆ పర్వతం దాటగానే ఒక చెట్టు ఉంది. ఆ చెట్టుకి పసుపు రంగు పళ్ళు ఉన్నాయి. దాంట్లో గనక ఒక్క పండును తీసుకుని నువ్వు తిన్నట్టయితే నువ్వు నిత్య యవ్వనంగా ఉంటావు, నీకు మరణం అనేది రాదు అని చెప్పేసి చెప్పాడు. మళ్ళీ రాజుగారు ప్రయాణం సాగించాడు. దగ్గరికి వెళ్ళిపోయాడు. అక్కడ ఆ చెట్టు కనబడింది, ఆ పండ్లు కనపడ్డాయి. ఒకటి తీసుకున్నాడు, తిందామనుకున్నాడు. ఈలోపు అక్కడ ఒక నలుగురు యువకులు అరుచుకోవటం, కొట్టుకోవటం, కేకలు వినపడినాయి. ఇంత దూరాన ఇక్కడ మనుషులు ఎవరున్నారు అబ్బా అని తలిచి వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. ఏమయ్యా, ఏమిటి ఈ కొట్టుకోవడం ఏమిటి, ఇంత దూరంలో మీరేం చేస్తున్నారు అని చెప్పేసి అడిగాడు. అడిగితే, నాకు 350 సంవత్సరాలండి, మా తండ్రి గారు నాకు ఈనాడికి కూడా ఆస్తి రాసి ఇవ్వట్లేదు, అదే గొడవ అన్నాడు. ఆయన తండ్రి గారి దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఏమిటండి ఆస్తి ఏదో రాసి ఇచ్చేయచ్చు కదా అన్నాడు. అదిగో నాకు 450 సంవత్సరాలండి, మా నాన్న ఇంకా నాకు ఆస్తి ఇవ్వలేదు, అడుగో మా నాన్న అక్కడ ఉన్నాడు అని మళ్ళీ రాజుగారికి చెప్పాడు. చెప్తే ఆయన దగ్గరికి వెళ్ళాడు. నాకు 500 సంవత్సరాలయ్యా, మా నాన్న ఇంకా నాకు ఇవ్వలేదు, నేను ఎలా ఇస్తాను అని చెప్పేసి ఒకరికొకరు వాదించుకుంటూ ఉన్నారు. మా ఆస్తుల గొడవ తట్టుకోలేక మా ఊరు వాళ్ళంతా కూడా మమ్మల్ని వెలివేశారు, ఆ గొడవ ఇక్కడ కొనసాగుతూ ఉంది అని చెప్పేసి రాజుకి వినయంగా చెప్పారు. అప్పుడు మళ్ళీ సన్యాసి దగ్గరికి వచ్చాడు రాజుగారు. అయ్యా, ఈ యవనం కూడా వృధా అని చెప్పేసి నాకు తెలిసింది, మరి ఇప్పుడు ఏం చేయమంటారు అని అడిగాడు. అప్పుడు రాజుగారు సన్యాసి దగ్గరికి వచ్చి, అయ్యా, మరణం యొక్క ప్రాముఖ్యతను నాకు తెలియజేశారు, శతకోటి వందనాలు స్వామి అని చెప్పేసి నమస్కారం చేశాడు. అప్పుడు ఆ సన్యాసి అంటున్నాడు, ఎందుకు మరణం వద్దని చెప్పేసి మీరు దానికోసం వెంపర్లాడుతున్నారు, ఈ ఉన్న క్షణాన్ని అందంగా మలుచుకోవచ్చు కదా అని చెప్పేసి చెప్పాడు.
మరి ఇప్పుడు ఏం చేయమంటారు స్వామి అని అడిగాడు. దానికి సన్యాసి, నేను చెప్పినట్టు చెయ్యండి, మీరెంతో అదృష్టవంతులు అన్నాడు. మృత్యువుకు అందరూ భయపడతారు, కానీ విశ్వం యొక్క సృష్టి ధర్మం ఏమిటి? ఈ జనన మరణాలు. ఈ సమతుల్యత కానీ లేకపోతే ఈ మానవులు ఒకరిపై ఒకరు ఆధిపత్యాన్ని పొంది నిత్యం దెబ్బలాడుకుంటూనే ఉంటారు. మీరు స్నానం చేసేటప్పుడు ప్రతినిత్యం కూడా ఏదో ఒక భగవన్నామ స్మరణ చేయండి, అదే తీర్థస్నానం అవుతుంది. ప్రతినిత్యం ఆహారం తింటారు కదా, ఆహారం తినేటప్పుడు జపం చేయండి, అదే ప్రసాదం అవుతుంది. ఎంతో కొంత నడక అనేది ప్రతినిత్యం నడుస్తూ ఉన్నారు కదా, నడిచేటప్పుడు జపం చేయండి, అదే తీర్థయాత్ర అవుతుంది. ఆహారం వండేటప్పుడు జపం చేయండి, అదే మహాప్రసాదం అవుతుంది. నిద్రించే ముందు కాస్త జపం చేయండి, అదే ధ్యాన నిద్ర అవుతుంది. ఏదైనా పని చేసుకుంటూ ఉంటారు, ఆ పని చేసేటప్పుడు ఏదో ఒక నామస్మరణ చేయండి, అదే భక్తి అవుతుంది. గుడికి వెళ్ళలేకపోతున్నాం, ఇంట్లోనే కాస్త జపం చేయండి, అదే దేవాలయం అవుతుంది అని చెప్పారు. అది విన్న రాజుగారు చాలా సంతోషంతో ఈ నియమాలన్నీ కూడా నిత్యం ఆచరిస్తూ సుఖశాంతులతో తన జీవితాన్ని ముగించాడు. సర్వే జనా సుఖినో భవంతు.